Welcome to LavanyaKathalu. ఈరోజు మనం చర్చించుకోబోయే విషయం ఏంటి అంటే, విజయం మన లోపలే ఉంది. మీరు ఎప్పుడైనా అలసిపోతున్నారా? ఆశ తగ్గుతోందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఒక్కసారి పూర్తిగా వినండి. మీలో కొత్త ఆశలు, కొత్త శక్తి కలుగుతుంది. మన జీవితం అనేది ఒక ప్రయాణం. ప్రతి ఒక్కరికి విజయాన్ని పొందాలనే ఆశ ఉంటుంది. కానీ ఆ విజయానికి దారిలో ఎన్నో సవాళ్ళు ఎదురవుతాయి. మనం ఏమంటామో మన జీవితం అలా తయారవుతుంది. బయట ప్రపంచం మిమ్మల్ని ఎంతగా అణగదొక్కినా మీరు మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవద్దు. ఒక్క నిమిషం గుర్తించుకోండి, విజయం అంటే బయట ఎవరో ఇచ్చే బహుమతి కాదు, అది మనలో నుంచే పుట్టేది. ప్రతిరోజు ఒక అవకాశం. మీరు నిన్న కంటే నేడు మెరుగవ్వగలిగితేనే నిజమైన విజయం ఉంటుంది. ఎగ్జాంపుల్కి ఒక చిన్న చీమను చూడండి. మనం ఎన్నిసార్లు దారి మళ్ళించినా అది ఆగదు, తిరిగి తిరిగి అదే దారి వెతుక్కుంటుంది. మనం కూడా అలానే ఉండాలి. ఒక్కసారి ప్రయత్నించి ఆగిపోవద్దు. ప్రతి అడ్డంకి, ప్రతి అపజయం ఇవన్నీ మన విజయానికి ఒక అడుగు దూరమే. నమ్మకం ఉంటే చాలు, నువ్వు నిన్ను నీవే నిలబెట్టుకోగలవు. నా శక్తి నాలోనే ఉంది. నేను నాకు నేనే ఆధారాన్ని. నేడు మీరు తీసుకోవాల్సిన నిర్ణయం, నేను భయపడను, నేను ప్రయత్నాన్ని ఆపను, నేను నన్ను నమ్ముతాను. మన లక్ష్యం చిన్నదైనా మన నడక నిలకడగా ఉంటే గమ్యం మనదే అవుతుంది. జీవితాన్ని గెలవాలంటే ముందు మనల్ని మనం నమ్మాలి, ధైర్యంగా ముందుకు సాగాలి. విజయం మీ వెంట వస్తుంది.